Hi friends.
Hi guys, చాలా రోజుల తర్వాత అయితే ఫుల్ వీడియో పెడుతున్నాను. ఈరోజు కంటెంట్ ఏంటంటే దండుపాలెం అనమాట. పదండి. అయ్యయ్యో కొట్టేశాడు కొట్టేశాడు. దాక్కుని మెడికెట్ వేసుకోవాలి ఫాస్ట్ ఫాస్ట్గా. ఇప్పుడు ఫ్రంట్ రూమ్లోకి వెళ్ళి దాక్కుని మెడికెట్ వేసుకుందాం పద. అబ్బా ఓకే, ఆడైతే కొట్టాడు. మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా రివ్యూ తీసుకొని మంచి లూట్ ఏరుకొని అయితే ఎనిమిది దగ్గరికి అయితే వెళ్దాం. ఓకే, షార్ట్గా నిమ్ సిక్స్టీ అయితే దొరికింది. ఫ్రంట్ అయితే పోలీస్ జీప్ ఉంది, అది వేసుకొని అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. అరే కొట్టకండ్రా బాబు, వస్తాను రా మళ్ళీ వెనక్కి వస్తాను రా, బండి వేసుకుని ఎక్కడికి వెళ్ళండి రా, మీ దగ్గరికి వస్తాను రా మళ్ళీ. మాన్స్టర్ ట్రక్ ఉంటే ఏంది, అందరూ వెళ్ళిపోదాం. మాన్స్టర్ ఏంటి అందరూ వెళ్ళిపోదాం ఫాస్ట్గా ఏంట్రా. ఓకే వేసేసాడు. ఇప్పుడైతే మా
ఒరే నీ పుట్టం దెంగ, నువ్వు మనిషివా మనం మురుగానువరా? రే పల్టీ మీద పల్టీ, ఏయ్ పల్టీ మీద పల్టీ.
మన వాళ్ళకి ఒక్క మాన్స్టర్ ఏంట్రా అంటే రెండు మాన్స్టర్లు వేసి రెండు మాన్స్టర్లు అయితే ఆడుకుంటున్నారు వీళ్ళు, దరిద్రం నా ఇల్లు.
ఎనిమిరా రే ఎనిమిరా
ఓకే అబ్బా ఫ్రంట్ అయితే ఎనిమిది సార్. అరే రే పదండి పదండి పదండి. ఓకే ఓకే గుద్దాడి గుద్దు గుద్దు, తొందర దిగండి అందరు దిగండి. కొట్టునా ఆయన్ని కొట్టు. నా కిల్ అయితే దొబ్బేశాడు దరిద్రం నా దేవుడు. ఓకే పర్లేదు, నెక్స్ట్ కిల్ అయితే లేపుకుందాం వెళ్ళి మన వాళ్ళ దగ్గర.
అరే లెజెండ్ బలంగా పట్టుకో.
పదండి.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్.
పట్టుకొని కూర్చోవాలంట మాన్స్టర్ ట్రక్లో. ఏమన్నా కామెడీ చేస్తున్నాడా? ఓకే వెళ్దాం, ఫస్ట్ ఎనిమిది దగ్గరికి అయితే వెళ్దాం. పదండి రా ఎనిమిది దగ్గరికి పదండి. ఎవడో పోల్ దగ్గర ఎనిమిది ఉన్నాడు, పదరా పదరా పదరా. ఓకే ఫాస్ట్ ఎవడు ఫ్రంట్ అయితే వెళ్ళిపోతున్నాడు. దిగు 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 ఫాస్ట్ దిగి దరిద్రం. కొట్టు కూర్చో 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 కొట్టు. ఓకే డౌన్ అయిపోయాడు. పదరా పదరా ఆడి దగ్గరికి పదరా. ఆడి full kill. Okay full kill అయిపోయాడు. ఇంకొకడు ఎవడు దాక్కుంటున్నాడు అక్కడ. కొట్టు నా యాల్ని. ఓకే నేనైతే కిల్ దొబ్బేశాడు. ఇందాక నా కిల్ అయితే దొబ్బాడు, నేనైతే ఇప్పుడు కిల్ అయితే దొబ్బేశాను. రివెంజ్ అయిపోయింది అక్కడికి. ఎక్కడికి పారిపోతున్నాను దరిద్రుడు? ఆగు ఆగు, నీ వదలేదు లేదు, నీ చంపేదే పట్టుకుని. అమ్మా పారిపోతున్నావు ఎక్కడికో. ఓకే ఇప్పుడు సేఫ్ జోన్కి అయితే వెళ్దాం. జోన్లో నుంచి ఒరే ఒరే జోన్ జోన్కే పదరా దరిద్రుడా. అబ్బా ఫ్రంట్ ఎనిమిది ఉన్నాడు. కొట్టు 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 కొట్టు. చచ్చాడు గొర్రె. వెనక చూసుకోవాలరా, ఫ్రంట్ చూస్తట. ఆగండ్రా రే, నేను వస్తాను ఆగండ్రా దరి. Okay safe safe safe. అర్రే front ఎనిమిరా, అరే ఫ్రంట్ ఎనిమిరా బాబు. దిగు దిగండి దిగండి దిగండి. చంపండి దరిద్రం నమ్మడది, మనల్నే కొడుతుందా అది?
అమ్మో అరే ఎవడో రే ఎవడో రోబో పైన ఉన్నాడు రా.
అరే
ఆడికి చంపేసి వెళ్దాం ఇప్పుడు సేఫ్కి అయితే.
అరే నీ కారు తోలండి రా, కూర్చుంటా స్వామి.
ఆడికి చంపేద్దాం ఇప్పుడు పట్టుకొని.
కూర్చోరా, నీకు కూర్చో, నేను తోలుతా చెప్తున్నా కదా.
రోబో పైన గూకొని కొడుతున్నాడు డ్యామేజ్ అందరికీ. కొట్టు నా కొడుకుని. ఓకే డౌన్ అయిపోయాడు.
కారు ఎక్కువ ఉంటే మొత్తం దొంగ బెంగ దీనికి డీజిల్ లేదు ఏం లేదు, కూర్చో నూనె.
అరే ఆకండి ఆకండి నేను వస్తున్నాను ఆకండ్రా. అయ్యయ్యో డీజిల్ లేదా?
ఏ నేను చేస్తా, ఉండు ఉండు, దిగు దిగు చేస్తారా ఏ ఇంకోటి డీజిల్ లేదు తింటున్నా పడే అనుకో.
ఏం మాట్లాడుతున్నావు రా బాబు. ఇంకో కారు ఇంకో కారు ఫాస్ట్ కారు, బండిలో డీజిల్ అయిపోయింది, ఫాస్ట్ కారు.
ఆవిడ మొత్తం డీజిల్ డీజిల్ వేస్ట్ అయితే నువ్వు వెనక్కి తవ్వు.
ఓకే ఇంకో కారు అయితే వేసాడు, అది వస్తుంది. అది రాగానే అయితే అందరం అయితే వెళ్ళిపోతాము.
యాడని అన్నాడు శివగడిని
ఓకే వచ్చేసింది, పదండి ఎక్కండి, కూర్చోండి అందరు కూర్చోండి. ఏంద్రా ఏం మాట్లాడుతున్నావురా రే? సీట్ బెల్ట్ వేసుకోవాలా? సరే సీట్ బెల్ట్ వేసుకున్నాం పదా. ఓకే సేఫ్ జోన్కి అయితే వచ్చాము. అరే ఫ్రంట్ ఎనిమిస్ ఉన్నారా, వెళ్ళకండ్రా రే వెళ్ళకండ్రా వెళ్ళకండ్రా. ఉర్రి దరిద్రం అలా తీసుకొచ్చేసావు కదరా కొడుకు, చంపేస్తారా రే.
ఉన్నారు దాంట్లోకి ఆడపోతే దాంట్లో పైకి పోతే కారు ఊపుకోడు.
ఫాస్ట్గా ఐదో గేరేజ్ బండి లాగించు, చంపేశారా ఐదో గేరేరా బండికి ఫాస్ట్గా.
నన్నే చంపుతానే వాడు.
అయ్యో వీడికి డ్రైవింగ్ రాదబ్బా, అనవసరంగా వీడి బండి ఎక్కాను నేను, చచ్చిపోయాను.
అరే కారు
అరే రే అయిపోయాను అయిపోయాను అయిపోయాను. దాక్కుని మెడికిట్ వేసుకోవాలి ఫాస్ట్గా, మెడికిట్ వేసుకుందాం. ఉడి అమ్మ ఎవర్రా వెనక నుంచి నీ అయ్యా ఆగరాని పని చెప్తాను.
ఏయ్ వాడు పోకుండా వాడు.
ఛే దొంగ నా కొడుకు, దాక్కుని దాక్కుని అయితే కొట్టేశాడు, అందరినీ చంపేశాడు. మనవాడు ఒక్కడే మిగిలి ఉన్నాడు శివగాడు. వీడు రివ్యూ ఇస్తే ఆడొచ్చు గేమ్ ఇప్పుడు, ప్లస్ అవుతుంది లేకపోతే మైనస్ అయిపోతుంది. కొట్టరా నా కొడుకుని కొట్టు. స్టాచ్యూ క్యారెక్టర్స్ పారిపోయాడు భయపడి. సూపర్ రివ్యూ రా ఫాస్ట్గా. ఓకే రివ్యూ ఇచ్చాడు. ఎవరమ్మా నువ్వు ఇక్కడ బెజ్జి పైన ఏం చేస్తాను? ఆగు నీ పని చెప్తాను, నాకు చంపేస్తాను నీకు. ఎయ్ బా యాభై ఎనిమిది హెడ్ పడింది మమ్మ, కొంచెం ఉంటే అయిపోయేది. ఓకే ఫుల్ డ్యామేజ్ చంపేద్దాం దానికి. ఎవడు కిల్ దెబ్బేసాడు దొంగ నా కొడుకు, ఆడికి వెళ్ళి చంపేద్దాం ఇప్పుడు. ఆగండి వెనక నుంచి వెళ్దాం మెడికిట్ వేసుకుని, ఫాస్ట్ ఫాస్ట్ మెడికిట్ వేసుకుని వెనక నుంచి అయితే వెళ్దాం. కంటైనర్ దగ్గర ఉన్నాడు ఒకడు ఎవడో, ఆడికి కొట్టేద్దాం ఫస్ట్. పద పద పద.
అంటే డెవిల్ కానీ చేత కాదంటావు.